మూలా నక్షత్రం రోజున ధనుస్సు రాశివారు హనుమంతుడి పూజిస్తే హనుమంతుని అవతార నక్షత్రం మూల. ఈ నక్షత్రంలో జన్మించిన వారికి దాదాపు ధనుస్సు రాశికి చెందిన వారుగా ఉంటారు. ధనుస్సు అంటేనే రామావతారం గుర్తుకు వస్తుంది. రాముడికి గొప్ప భక్తుడైన హనుమంతుడు కూడా రాముడిలోనే ఐక్యం. ఇంకా హనుమంతుడు చిరంజీవి. శౌర్యం, సుగుణం, నిరాడంబరత కలగలిసిన హనుమంతుడు అవతరించిన మూల నక్షత్రాన్ని జ్ఞాన నక్షత్రం అంటారు. ఇది కేతువుకు చెందిన నక్షత్రం. హనుమంతుడిని పూజించే వారికి హనుమంతుడు జ్ఞానం, సత్యాన్ని ప్రసాదిస్తాడు. ప్రతి నెల మూలా నక్షత్రంలో వ్రతం నుండి నూట ఎనిమిది లేదా ఒక వెయ్యి ఎనిమిది వనమాల నెయ్యి, సింధూరం నైవేద్యంగా సమర్పించి hanuman చాలీసా పారాయణం చేసిన వారికి సకల సంపదలు చేకూరుతాయని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.